ఓ తండ్రి డైరీలో చివరి పేజీ. చిన్నా! అలసిపోయాను, నీరసపడిపోయాను, ముసలివాణ్ణి. దయచేసి నన్ను అర్థం చేసుకో. బట్టలు వేసుకోవడం కష్టంగా ఉంది. అందుకే టువాలును చుట్టుకుంటున్నాను. గట్టిగా కట్టుకోలేకపోతున్నాను. అందుకే తొలగిపోతూ ఉంటుంది. కసురుకోకు చిన్నా. అన్నం తింటున్నప్పుడు శబ్దం అవుతుంది. ఆ చప్పుడు కాకుండా తినలేకపోతున్నాను. అసహ్యించుకోకు. నీ చిన్నతనంలో నువ్వు కూడా ఇంతే. గుర్తు తెచ్చుకోరా. బట్టలు సరిగా వేసుకునేవాడివి కాదు. అన్నం కూడా అంతే. పెద్దగా శబ్దం చేస్తూ తినేవాడివి. ఒకే విషయాన్ని పదే పదే చెప్తుంటాను. విసుక్కోకు. స్నానం చేయడానికి ఓపిక ఉండట్లేదు. చేయలేదని తిట్టకు. నువ్వు కూడా చిన్నప్పుడు స్నానం చేయమంటే ఎంత ఏడిపించేవాడివో గుర్తుందా? తినాలని లేనప్పుడు తినలేను. విసుక్కోకు. కీళ్ళ నొప్పులు, నడవలేను. ఊతకర్ర నాతోనే ఉండాలి. లేనప్పుడు నీ చెయ్యి అందించి నడిపించు చిన్నా. నీకు నడక వచ్చే వరకు నేను అలాగే నిన్ను వేలు పట్టుకొని నడిపించాను. అందుకనేనేమో ముసలివాళ్ళు పసివాళ్లతో సమానం అంటున్నారు. ఏదో ఒక రోజు నాకు బతకాలని లేదు, చనిపోవాలని ఉంది అంటాను. అప్పుడు కోపం తెచ్చుకోకు. అర్థం చేసుకో. ఈ వయసులో బతకాలని ఉండదు. కానీ బతకక తప్పదు. ఈ వయసు ముసలి కంపు కొడుతున్నానని అసహ్యంగా చూడకు. దగ్గరగా తీసుకొని కూర్చో. నీ చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా నేను అలాగే దగ్గరగా తీసుకునేవాణ్ణి. నువ్వలా తీసుకుంటే ధైర్యంగా, ఆనందంగా, హాయిగా నవ్వుతూ చనిపోతానురా.